హాయ్ అండి అందరికీ నమస్తే, బాగున్నారా? ఈరోజు వచ్చేసి మీకు మా జామ చెట్టును చూపిస్తున్నానండి. ఏంటంటే ఈ జామ చెట్టు స్పెషలు, ఈ చెట్టు కొమ్మలు బాగా మా రేకులు పందిరి మీదకి బాగా విస్తరించినాయండి. ఎంతగా అంటే ఒక చిన్నపాటి అడవిలాగా అన్నమాట. కనిపిస్తుందా? ఇదిగోండి, కింద ఎండిపోయిన ఆకులు, పైన కొమ్మలు, ఎండిపోయిన కొమ్మలు చాలా కనిపిస్తున్నాయి కదా. వీటి ద్వారా మాకు చల్లగా ఉంటుంది అన్నమాట. పెంకుటిల్లు కాబట్టి దానికి తగ్గట్టుగా ఈ పందిరి కూడా రేకులైనా కూడా చాలా చల్లగా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ చెట్టుకి కాయలు కాస్తాయండి. కానీ ఈ చెట్టుకి కాయలు లోపల కట్ చేసామంటే లోపల పురుగు పట్టినట్టు కనిపిస్తుంది అన్నమాట. ఎంత పెద్దగా అవుతుందంటే కాయ చాలా పెద్దగా అవుతుంది. అయితే రెండు కాయలు అంత సైజు వస్తుంది అన్నమాట ఈ కాయ. కానీ అవి చాలా తక్కువ కాయలు తినడానికి పనికొస్తాయండి. లోపల చూస్తేనేమో అదే పైన చూస్తే పట పైన పటారం లోన లొటారం అంటారు కదండి, ఆ విధంగా ఈ చెట్టు కాయలు తినటానికి ఎక్కువ పనికిరావు, తక్కువగా కొన్ని కొన్ని పనికొస్తాయి తినటానికి. అయితే మా ఇంటికి వచ్చిన వారు ఈ జామ చెట్టును చూసిన ప్రతి ఒక్కరూ ఎందుకు ఈ చెట్టు కొట్టేయచ్చు కదా అంటారు. అంటే నేనేమనుకున్నానంటే కొట్టేయచ్చు, కానీ నాకు ఇది ఫలాలు ఇవ్వకపోయినప్పటికీ కూడా మరి చక్కని నీడనిస్తుంది, చక్కని ఆక్సిజన్ ఇస్తుంది, మరి మన ప్రాణవాయువు ఇస్తుంది కదా. కాబట్టి ఈ చెట్టుని నేనైతే కొట్టేయడానికి ఇష్టపడలేదండి. కాకపోతే మా ఇంటి పక్కన వాళ్ళకి ఇబ్బంది లేకుండా కొన్ని కొమ్మల వరకు కొట్టేసాము. ఇది వచ్చేసి మా చెట్టు అండి, ఇది మొత్తం పూర్తి చెట్టు అన్నమాట. దీని శాఖలు అన్నమాట. అది కూడా మొదలు శాఖ శాఖల శాఖాపలుగా చక్కగా విస్తరించింది. కాబట్టి ఇది మనకు ఆక్సిజన్ ఇస్తుంది కదా, అది చాలు అనుకున్నాను నేను. నీడనిస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది చాలు అనుకున్నాను. కాబట్టి ఈ చెట్టుని నేను తీసేయడానికి ఇష్టపడలేదు. సో ఈరోజు ఏంటంటే మీకు జామ కాయలు కాదు కానీ జామ పూత చూపిస్తానండి. ఎందుకంటే చాలామందికి తెలియదు జామ పూత అనేది, మరి కొంతమందికే తెలుసు. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఎక్కువ తెలుసు అండి. ప్రతి ఆకు అందరికీ కూడా తెలియదండి. ఇంకోటి వచ్చేసి, ఎందుకంటే నాకంటే చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఎక్కువ చెట్లు పెంచేవాళ్ళం కాబట్టి అమ్మ ప్రతి చెట్టు ఇది పలానా చెట్టు అంటే తన ఆకుని అలా ప్రతిరోజు ఉదయాన్నే చూసేదాన్ని కాబట్టి నేను ఎక్కువగా ఆకులను గుర్తుపడతాను. చాలా చెట్ల పేర్లు కూడా చెప్తాను, కొన్ని అయితే తెలియవు. అయితే ఇదిగోండి జామ ఆకులను కూడా చూపిస్తాను.
అంటే పాపం కొంతమందికి తెలియదేమో. ఇదిగోండి, ఇంత మందంగా ఉంటాయి అన్నమాట ఆకులు, పల్చగా అయితే ఉండవు. చూడండి ఎలా వంగుతుందో, అంత స్ట్రాంగ్గా ఉందన్నమాట. అయితే ఈ జామ చెట్టులో దేవుడు ఇచ్చిన మనకి ఎన్ని విటమిన్స్ ఇచ్చారండి. ఇందులో ఎక్కువ బి విటమిన్ ఉంటుందండి, బి కాంప్లెక్స్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో కాబట్టి బీపీ ఉన్న వాళ్ళు ప్రతిరోజు జామకాయ తినాలంటారు కదా, దేవుడు మనకి ఇందులోని విటమిన్స్ ఇచ్చారన్నమాట. కాబట్టి ఇలా మనం ప్రతిరోజు జామకాయ తింటే మన బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది అన్నమాట. ఇంకోటి వచ్చేసి పువ్వులు చూడండి అసలు ఎంత బాగున్నాయో, అసలు ఎంత బాగుందో చూడండి పువ్వు. ఇది వచ్చేసి జామ పువ్వు అంటే ఎవరైనా నమ్ముతారా? చూస్తే కానీ, రియల్గా చూస్తే కానీ నమ్మరు అన్నమాట. కానీ ఎంత క్యూట్గా ఉందో. వైట్ వైట్ కాదండి, ఇది బిస్కెట్ కలర్ అన్నమాట. చాలా చాలా బాగుంది. ఇవి తలలో పెట్టుకున్నా కూడా ఎవరు గుర్తించరు అన్నమాట. ఎందుకంటే ఏమో ఇది ఒక రకమైన పువ్వేమో, చెట్ల పువ్వులే పువ్వుల చెట్టు ఏమో అనుకుంటారు. కానీ ఇది వచ్చేసి జామ పువ్వు అండి, చాలా బాగుంది. ఇదిగోండి ఇంకోటి చూపిస్తాను. అద్దిగోండి అసలు ఎంత బాగుందో. పైన సన్నని ఇదిగోండి కింద వచ్చేసి ఆకులు వైట్ లీవ్స్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి పైన ఒక లాంటి స్టిక్కులు లాంటివి ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఇది జామ పువ్వు అండి, తర్వాత కాయ వస్తుంది అన్నమాట. సో కాబట్టి చాలామందికి జామ పువ్వు ఎలా ఉంటుందో తెలియదు. అందుకని, ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఎవరిని ఏది అడిగినా కూడా రియల్గా తెలుసుకునే దానికంటే, ఎవరినైనా అడిగి తెలుసుకునే దానికంటే ముఖ్యంగా సెల్ ఫోన్లో కొడుతున్నారు. యూ యూట్యూబ్లో కానీ, తర్వాత వచ్చేసి గూగుల్లో కానీ ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారు అన్నమాట. సో కాబట్టి ఇప్పుడున్న జనరేషన్కి అంత చెట్ల గురించి తెలుసుకునేంత ఓపిక ఉండట్లేదు, తీరిక ఉండట్లేదు. చదువులు కూడా అట్లాగే ఉంటున్నాయి, పాపం వాళ్ళని పిండేస్తున్నాయి. అందువల్ల వచ్చేసి నేను ఈ జామ చెట్లు, జామాకులు, జామ పువ్వులు, జామకాయలు ఇవన్నీ చేస్తున్నాను అన్నమాట. ఏంటోనండి నాకు ఎక్కువగా ప్రకృతిని చూస్తే ఆ ప్రకృతిని ఎక్కువగా వర్ణించాలని చాలా చాలా ఇష్టము. చూస్తున్నప్పుడు దేవుని అద్భుతాన్ని ఎక్కువగా దేవుని స్తుతించాలని నాకు ఎక్కువ ఇష్టం అన్నమాట. సో కాబట్టి మనము జనరల్గా చూస్తున్నాం కాబట్టి ఏముంది అద్భుతం అనుకుంటాం, కానీ అసలు ఇవే లేకపోతే మనం లేం కదండి. ముందు మనకంటే ముందుగానే దేవుడు చెట్లని అన్నిటినీ మనకి ఆహారాన్ని సిద్ధపాటు చేసి, నదులని సముద్రాలని అన్నిటినీ మనకి సిద్ధపాటు చేసి తర్వాత మనల్ని సృజించాడు దేవుడు. ఆ విషయం తెలియక మనమేమనుకుంటామంటే మనమే గొప్ప అనుకుంటాం. లేదండి, మనకంటే ముందు దేవుడు, తర్వాత ప్రకృతి గొప్పవాళ్ళు. ప్రకృతి శాసించిందంటే ఎవరైనా వినాల్సిందే. కాబట్టి ఇంకొకటి వచ్చేసి వీటి మీద కూడా పుప్పుడు ఉంటుందండి. ఇవి తేనెటీగలు సేకరిస్తాయి కదా, ఇందులో కూడా పుప్పుడు ఉంటుంది అన్నమాట. సో కాబట్టి దీని నుంచి కూడా తేనె అనేది సేకరించడం జరుగుతుంది, తేనెటీగలు అనేది. ఈరోజు వచ్చేసి మీకు ఈ జామ పువ్వుని పరిచయం చేశానన్నమాట. ఎవరికైనా తెలియకపోతే చూపించండి ఈ వీడియోలో జామ పువ్వు ఉంది అని చెప్పానని. ఓకే అండి, అందరికీ నేను ఎక్కువగా చెట్ల మీద ఎక్కువ చెట్లు ఇష్టం బాగా నాకు, చెట్లు ప్రకృతి చాలా చాలా ఇష్టం. కాబట్టి ఇలాంటి పరిచయం చేస్తూ ఉంటానన్నమాట. ఒకటి మీకు ఏమన్నా కొంచెం ఏంటబ్బా ఈ వీడియోలు అనుకుంటే చూడమాకండి, అంతేకాని ఇది కరెక్ట్ కాదనుకోవద్దు. ఎందుకంటే మీకు తెలిసి ఉండొచ్చు, ఇంకా కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. ఎందుకంటే అందరికీ అన్నీ తెలుసు అని అనుకోవడానికి లేదు. కాబట్టి కొంతమంది నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది తెలియని వాళ్ళు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియోస్ చేస్తున్నాను అన్నమాట. వీలైతే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి అందరికీ. బాయ్.